దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ పునరుత్థాన దినాన ఆరాధించుటకు ఈ యొక్క సమయం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. మీ అందరికీ ప్రైజ్ the lord. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో, కన్నీటితో తన రక్తముచే మనల్ని కడిగి తన చిత్తంలో ఉండుటకు నియమించిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో చూసినట్లయితే దేవుడు అనేకులను ఒక సాధనంగా, తనకు ఒక మార్గంగా వాడుకుంటూ ఉన్నాడు. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నదని భక్తుడు సెలవిస్తున్నాడు. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. సామెత 21:2. ఈ లోక చరిత్రలో తన చిత్తం నెరవేర్చుటకు తన వాక్యాన్ని అంగీకరించి తన వాక్యం ద్వారా అనేకులను నడిపించే విధానాన్ని బట్టి తన చిత్తం నెరవేర్చుటకు ఈ వాక్యంను బట్టి దేవుడు ఎవరినైనా వాడుకుంటాడని అర్థమవుతుంది. కానీ సంఘ చరిత్రను వ్రాయడానికి దేవుడు పిల్లలుగా వాడుకుంటాడు, కానీ సాధనంగా కాదు. తన్ను ఎందరు అంగీకరించరో వారందరికీ, అనగా తన నామం నందు విశ్వాసముంచిన వారిని దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించును. తన యందు విశ్వాసము, తన యందు నమ్మిక, తన యందు యథార్థ హృదయాలను దేవుడు ప్రేమించే దేవుడు, వారిని అధికారులుగా నిలవబెట్టే దేవుడు. యోహాను 1:12, మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23 చదవండి. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరగను, అక్రమం చేయవార్లారా నా యొద్ద నుండి పోండని వారితో చెప్పుదును అని తన పిల్లలుగా పిలువబడిన వారు అనేకులు, దేవుని సేవ చేసే వారు అనేకులు ఉన్నారు. కానీ అలాంటి వారు పరలోక ద్వారాల్లో ప్రవేశించరు. నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని ఎన్నో సాకులు చెప్తుంటారు. దేవుని యందు భయభక్తులు లేక, దేవుని ప్రేమించక, చేయవలసినవి దేవునిలో చేయక, చేయకూడనియే ఎన్నో చేస్తూ దేవుని పాత్రలుగా ఉండవలసిన వారు, దేవుని బూరగా ఉండవలసిన వారు మరి దేవునికి విరోధంగా జీవిస్తున్నారు. అందుకని పిల్లలుగా పిలువబడక దేవుని సేవ చేసే వారు అనేకులు ఉన్నారు. పిల్లలంటే దేవునికి లోబడేవారు, దేవుని స్తుతించేవారు. పిల్లలుగా అంటే వాళ్ళు కళంకము, మచ్చ, ముడత, డాగు ఏవి పిల్లల్లో ఉండదు. కానీ అందుకనే దేవుడు పిల్లలతో, పిల్లలంటే మంచి స్వభావం, దేవుని స్వభావం కలిగిన వారు, సువార్త పాలిభాగస్తులైన వారు రక్షింపబడి ఉండాలని, పరిశుద్ధులై ఉండాలని మొదటి తెస్సలోనిక 4:3. వర్తమానం అందించేవారు అహరోనులుగా పిలువబడాలి. హెబ్రీ 5:4లో. ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. ఇది ప్రజ యొక్క ఒక్కొక్కరి ఆశ. మత్తయి సువార్త 18:4. జీవితంలో తండ్రి చిత్తం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి. ప్రతి ఒక్కరూ దైవజ్ఞానం, సత్యం ఎరగాలన్నదే ధ్యేయం. కేవలం క్రీస్తు ప్రేమ చేత వారి హృదయాలు కదిలింపబడాలి. దేవుని ఆశ వారికి ఉండాలి. ప్రతి ఒక్కరూ దేవునిలో సహవాసం కలిగి ఉండాలి. ఇతర ఆలోచనలు కలిగి ఉండకూడదు. దేవుడు వారికి సాధనంగా కాదు, తన పిల్లలుగా వాడుకునని స్పష్టంగా తెలియచున్నది. సువార్త పరిచర్యలో నమ్మకంగా వారి వంతు పని నిర్వర్తించే వారిగా ఉండాలి. దేవుడు మీకు దయచేసిన స్థానం, స్థలం, స్థితి ఉపయోగించాలి. అప్పుడు భూలోకంలోనే బహుమానం పొందుకుంటారు. ఒకానొక దినమున స్వాగతం పలుకుతూ ఉంటారు. వింటున్న సంగమా, మీరందరూ దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క అధికారం కింద తన పిల్లలుగా, తన బిడ్డలుగా ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మలను ఆశీర్వదిస్తాడు, మేము బలపరుస్తాడు.